మీలో ఎవరైనా దేవుని మందిరానికి వెళ్ళి కానుకలు అర్పించే సమయానికి పర్స్ మొత్తం వెతికి అందులో ఏది చిన్న నోటు ఉంటుందో అదే కానుకల డబ్బాలో దేవునికి సమర్పిస్తున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. చాలామంది అంటారు, కొత్త నిబంధన గ్రంథంలో అసలు దేవుడు కానుకలు అర్పించమని ఎక్కడా చెప్పలేదు, దేవునికి కావాల్సింది ఆత్మ, కృతజ్ఞతగా దేవుడికి ఏమీ అర్పించనక్కర్లేదని దేవుడు చెప్పాడు అని ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు బోధ చేస్తున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం ఏం తెలియజేస్తుందో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి కదండి. దేవుడు డైరెక్ట్గా కానుకలు అర్పించండి, కృతజ్ఞతగా దేవునికి అర్పించండి అని ఎక్కడ హెడ్డింగ్ పెట్టి రాయించలేదు. కానీ ఇండైరెక్ట్గా ప్రతి విషయాన్ని ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించాడు. దీనిని బట్టి మనం అర్థం చేసుకొని బైబిల్ని ఫాలో అవ్వాలి. ఆలోచించండి ఒకసారి, దేవుని మందిరానికి ఎవరైనా ఎందుకు వెళ్తారు? కృతజ్ఞతగా కదా వెళ్తారు. వారమంతా దేవుడు మనల్ని కాపాడుతాడు, మంచి ఆరోగ్యం ఇస్తాడు, అనేక కష్టాల నుంచి విడిపిస్తాడు, అనేక రోగాల నుంచి మనకి నయం చేస్తారు. కాబట్టి దేవుడికి మనం స్తుతి గీతాలతో ఆయన్ని ఆరాధించడానికి దేవుని మందిరానికి వెళ్తాం. అలాగే మనం కలిగి ఉన్న దాంట్లోనే దేవునికి అర్పిస్తూ ఉంటాం. కొంతమంది కలిగి ఉన్నా కూడా ఎందుకులే దేవుడు ఇలా చెప్పలేదులే, ఏదో మామూలుగా పాస్టర్ గారికి పది రూపాయలు ఇరవై రూపాయలు వేసి వచ్చేద్దాం అనేటట్టుగా ఆలోచించే వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు క్రిస్టియన్స్లో కదా. అయితే నువ్వు వేసేది ఎవరో పాస్టర్ గారికో లేకపోతే ఇంక దేనికో కాదు, నువ్వు అర్పించేది దేవునికి. అది ఎలాగని అంటావా? ఒక్కసారి ఆలోచన చేద్దాం. యోహాన్ రాసిన సువార్త, యోహాన్ సువార్త పన్నెండవ అధ్యాయం మొత్తం మీరు చదవండి. ప్రత్యేకంగా ఈ వీడియో చూసిన తర్వాత యోహాన్ రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం మొత్తం చదవండి. ఈ పన్నెండవ అధ్యాయంలో అసలు ఏం జరుగుతుందంటే, లాజర్ లాజర్ మరణించిన తరువాత దేవుడు లాజర్ని మరలా బ్రతికిస్తాడు. లాజరు సహోదరి అయిన మరియా ఒక ఆమె ఉంటుంది. మనకి ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్యకాలంలో ఒక వీడియో వస్తుంది. ఆమె అత్తరు కొనడానికి వెళ్తే ఆ అత్తర్లు అమ్మిన ఆవిడ ఇది ఇంత రేటు, ఇది ఎంత రేటు, ఇది ఎలా తయారు చేశారు, ఇది ఎలా తయారు చేశారంటే వాసనలు చూస్తుంది ఈ మరియా. చూసి ఇంకా ఇంకా కాస్ట్లీది కావాలి, ఇంకా కాస్ట్లీది కావాలి అంటది. అయితే ఇంకా కాస్ట్లీది అంటే చూపిస్తుంది చూపిస్తుంది, ఇంతేనా ఈ షాప్లో ఎంతకన్నా విలువైనది ఏమీ లేదా అని అడుగుతుంది. అయితే విలువైనది ఉంది, అదేంటంటే సరాసరి రాజుల్ని, పెద్ద పెద్ద దేశాలకు రాజుల్ని అభిషేకించడానికి ఈ అత్తర్ని వాడుతారు, ఇది హిమాలయాల్లో తయారు చేస్తారు, ఆరేడు నెలలు పడుతుంది తయారు చేయడానికి అని చెప్తే చూపిస్తుంది మామూలుగా. చూపిస్తే అవునా, అయితే నాకు ఈ అత్తరే కావాలి అని అంటది. మీరు కొనలేరండి ఈ అత్తరు, ఇది చాలా విలువైనది అని అంటది. అయితే చాలా విలువైనదా, ఎంత అని అంటే మీరు కొనలేరని సమాధానం కూడా చెప్పకుండా పెట్టేయాలని చూస్తే ఆమె దగ్గరున్న మూడు మూటలు డబ్బు తీసి అక్కడ పెట్టి ఈ డబ్బులు సరిపోతాయా అని అంటది. అసలు ఈ అత్తరు ఎంతంటే ఒక సామాన్యుడు సంవత్సర జీతం మొత్తం ఎంత ఉంటే అంత ఉంటుంది అని అంటే ఆ డబ్బంతా తీసి అక్కడ పెట్టి ఆమె ఆ అత్తరును కొని తీసుకెళ్ళి ఏసైకి అర్పిస్తుంది. మీరు చూసారా, ది చూజన్లో ఈ సందర్భాన్ని ఆధారం చేసుకొని వాళ్ళు స్టోరీ తీశారు. అయితే ముందు అత్తరు కొనే ముందు ఏం జరిగింది అనేది వాళ్ళు చూపించారు. కానీ అత్తరు కొనిన తర్వాత ఏసై దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏం జరిగిందో ఈ అధ్యాయంలో రాసుంది, మీరు చదవండి. అయితే మరియా ఆ అచ్చ జటామాంసి గల అత్తరు తీసుకొని వచ్చి అక్కడ కూర్చొని ఉన్న క్రీస్తు దగ్గరికి వెళ్ళి తన కాళ్ళు నీటిగా కడిగి అత్తరును పూసి తన తల వెంట్రుకలతో పాదాలని తుడుస్తూ ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తుంది. పాదాలు పట్టుకొని కన్నీటితో thank you ప్రభువా, thank you, చనిపోయిన మా తమ్ముడిని బ్రతికించావు, నేను ఇంకేం చేయగలనయ్యా, నా స్తోమతకు మించి ఇది చేశాను కృతజ్ఞతగా అని చెప్పి తన కన్నీటితో తెలియజేసింది ఆయనకు. అప్పుడు ఇది ఎలా జరుగుతుండగా యేసుక్రీస్తు వారి శిష్యుల్లో ఒకడు, వాడి పేరు ఇస్కరియోతు యూదా, అదే దొంగ, ఏమని అంటాడంటే, ఇంత కాస్ట్లీ, ఇంత విలువగల అత్తర్ని అనవసరంగా నువ్వు వృధా చేసావు, ఇది మూడు వందల దేనారాలు, సాధారణంగా ఒక పేదవాడికి సంవత్సరం మొత్తం తినడానికి సరిపోద్ది దీని అమౌంట్, అనవసరంగా వేస్ట్ చేసావు అని చెప్పి ఇస్కరియోతు యూదా ఏదో పెద్ద పేదలకు సహాయం చేసినట్టుగా బిల్డప్ మాటలు మాట్లాడుతూ ఉంటాడు ఇక్కడ. అప్పుడు యేసుక్రీస్తు వారు ఇది భూస్థాపన నిమిత్తమై ఇలాగ జరిగింది అని చెప్పి చెప్తారు. అయితే నిజమే కదా ఇస్కరియోతు చెప్పింది, చాలామంది పేదలకు పనికొస్తుంది కదా అని అనుకోవచ్చు. కానీ అక్కడ ఆంతర్యం ఏమిటో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆమె ఏమనుకుందంటే, యేసుక్రీస్తు వారు మా ఇంటికి వచ్చారు, ఈ క్రీస్తు నిజమైన దేవుడు అని నా చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ తెలియాలంటే ఎలాగా, ఒక మంచి సువాసన వెదజల్లాలి. ఒక మంచి సువాసన ఎలా వెదజల్లుతుంది? మామూలు అత్తర్లు అయితే పక్క వరకే వెళ్తాయేమో, ఆ రూమ్ వరకే వెళ్తాయేమో, పక్కింటి వరకే వెళ్తాయేమో. కానీ ఆ అత్తరు అది హిమాలయాల్లో ప్రత్యేకంగా కొన్ని పుష్పాల ద్వారా తయారు చేయబడినటువంటిది. అది పెద్ద పెద్ద రాజులకు అభిషేకిస్తారు. అలాంటిది ఈమె కొను కొన్నదని చెప్పాను కదా. అయితే ఇది వేస్తే ఈ ఊరికి అది పక్క ఊర్ల వరకు ఈ వాసన వస్తుంది. ఏంటా వాసన అని వాళ్ళు అనుకుంటే అప్పుడు ఏంటా వాసన ఏంటా వాసన అని వస్తారు కదా. అప్పుడు యేసుక్రీస్తు వారు తన ఇంట ఉన్నారని తెలుస్తుంది కదా. అంటే ఇది ఒక సువార్త. అక్కడ జటామాంసి అనేది కేవలం అత్తరు మాత్రమే కాదు కానీ అది సువార్త. అంటే సువార్త అలా ప్రబలాలి. ఆ యొక్క అత్తరు వాసన ఎలా ప్రబలిందో మొత్తం అలా ప్రబ ప్రబలాలి, అంత మంచి వాసన రావాలి అని మరియా అలాగు చేసింది. తనకున్న డబ్బులంతా, సంవత్సరం డబ్బులంతా కూడబెట్టి అంత విలువైనది కొని అర్పించిందంటే మరియా జడ్డుదనుకుంటున్నారా? మరియా కోసం ఆలోచన చేయండి. ఎప్పుడూ కూడా క్రీస్తు పాదముల యొద్ద వాక్యం చదువుతూ, వాక్యం నేర్చుకుంటూ, వాక్యాల్లో ఉన్న ఆంతర్యం గుర్తించినటువంటి స్త్రీ. అందుకే ఎంత విలువగల ఆలోచన ఆమెకి ఎలా కలిగిందో తెలుసా? ఈ పరిశుద్ధ గ్రంథంతో ఆమె గడిపింది కనుక అంత కాస్ట్లీ ఆలోచన ఆమె కలిగింది. ఇలా చేస్తే యేసుక్రీస్తు వారు నా ఇంట ఉన్నారు అని అందరికీ తెలుస్తుంది. యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారంటే ఇలా చనిపోయిన లాజర్ని లేపాడు అనే విషయం తెలుస్తుంది. అంటే దేవుడు మాకు చేసిన మేలు ఖచ్చితంగా ఈ ప్రపంచానికి తెలుస్తుంది అని ఆలోచించి అంత విలువగల అచ్చ జటామాంసి గల అత్తరు బుడ్డిని ఆయన కాళ్ళకు పూసింది మరియ. అందుకు ఇప్పుడు మనం ఆలోచిద్దాం. మనము దేవుని సన్నిధికి వెళ్తున్నాం. మనకి దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు, వివరించలేనన్ని కార్యాలు చేస్తున్నాడు. కొంతమంది ఇస్తారు, దేవుడికి ఇస్తారు పరిచర్య జరగాలని. కొంతమంది ఎలా ఆలోచిస్తారు తెలుసా? అమ్మో మా పాస్టర్ గారు మంచి మంచి బట్టలు వేసుకుంటున్నారు, మా పాస్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంది, మేము ఇచ్చిన డబ్బులే వాళ్ళకెందుకు ఇవ్వాలి, ఆవిడే రకరకాల చీరలు కట్టుకుంటుంది మా పాస్టర్ అమ్మ, మా పాస్టర్ గారే మంచి మంచి సూట్లు కోట్లు వేస్తారు, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అని అనుకుంటారు. అంటే ఏదో దేవుడికి ఇవ్వాలని పది రూపాయలు ఇరవై రూపాయలు అడుక్కున్నోడికి వేసినట్టు బెచ్చం వేసి వచ్చేస్తారు. కానీ ఒక మాట బాగా గుర్తుపెట్టుకో, అసలు పరిచర్య డబ్బులు దేనికో తెలుసా? సువార్త బాగా ప్రబలడానికి. పాస్టర్ గారు అంటే నిజముగా దేవుని పరిచర్య జరిగిస్తున్న పాస్టర్ గారుల డబ్బుని ఏం చేయాలో తెలుసా? సువార్త ప్రబలడానికి ఉపయోగించాలి. వాళ్ళ యొక్క అవసరాలకి ఎంత అవసరమో అంత తీసుకొని మిగతాదంతా కూడా సంఘాన్ని బలపరచడానికి బయట నుంచి పాస్టర్ గారుని, స్పీకర్స్ని పిలుస్తారా, వాళ్ళకి కానుకలు ఇస్తారు అందులో నుంచి. లేదా చాలామంది ఆకలితో ఉంటారా, వాళ్ళకి అన్నం పెడతారు. వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో ఇద్దరు ముగ్గురున్న పది మందికి దేనికి వండుతారు? ఎవరికైనా సరే వచ్చిన వారికి ఆహారం పెట్టడానికి. ఈ రకంగా సువార్త ప్రబలుతుంది నువ్వు ఇచ్చిన డబ్బులతో. కానీ మనం అనుకుంటాం పాస్టర్ గారి ఫోన్లు, పాస్టర్ గారి బట్టలు, పాస్టర్ గారి సోకులు, అందుకే ఎందుకు ఇవ్వాలి వేస్ట్. ఒకవేళ నువ్వు నిజంగా దేవుని కొరకు అర్పించావనుకో, వాళ్ళు నిజంగానే ఆ డబ్బులు వేస్ట్ చేశారనుకో, బాగా గుర్తుపెట్టుకో, తీర్పు దినం అనేది ఒకటి ఉంది.
ఆ తీర్పు నుంచి ఎవరూ తప్పించుకోలేరు. పాస్టర్ గారైనా, నువ్వైనా, నేనైనా. కానీ నువ్వే ఆలోచన నిమిత్తం ఇస్తున్నావో దేవుడికి తెలుసు. నువ్వెంత ఇస్తున్నావో, నీ సేవకులకి, తన ఇంటికి వచ్చిన సేవకులు గుక్కుడు మంచినీళ్ళు ఇచ్చిన ఆయన జీవ గ్రంథంలో రాసుకుంటాడు అన్నాడే, ఆయన్ని కదా నువ్వు విశ్వసించాలి. వీళ్ళు ఏం చేసుకుంటే నీకెందుకు? కానీ దేవునికి అర్పించవలసింది అర్పించాలి అని దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి దేవుడి లేఖనాల మీద దృష్టి పెట్టండి. డబ్బులు పాస్టర్ గారు ఏం చేస్తున్నారు అనేది కాదు, పరిచర్య నిమిత్తమే అపోస్తలులట తన చర స్థిర ఆస్తులు నమ్మి అపోస్తల పాదాల దగ్గర పెట్టారు. ఎందుకంటే సువార్తలు జరిగిస్తున్నారు, కుటుంబాలను విడిచిపెట్టి సమస్తాన్ని విడిచిపెట్టి సువార్త ప్రకటిస్తున్నారు. ఈ డబ్బు మరింత సహాయం అవుతుంది, అనేక మందికి సహాయం అవుతుంది. సువార్తలకు కానీ, సౌండ్ సిస్టమ్స్ కానీ, లేదా చర్చిలో జరుగుతున్నటువంటి, లేదా చర్చి కట్టడానికి కానీ, దేనికైనా సరే చర్చికి వాడుతారు. ఇది సువార్త ప్రబలాలి, మా ఆస్తులు పోయినా మేము కిందనైనా పడుకుంటాం కానీ సువార్త జరగాలి, సువార్త జరగాలి అనే అగ్ని వాళ్ళలో ఉంది, వాళ్ళలో ఉంది కాబట్టి అలా చేశారు. మాసిదోనియా సంఘం వాళ్ళట నిరుపేదలట, అయినా దాతృత్వం విస్తరించిందని బైబిల్లో రాసింది. అంటే వాళ్ళు సువార్త పట్ల అంత ఆకాంక్షతో ఉన్నారు, అందుకే అలా జరిగింది అప్పుడు పరిచర్య. ఈ కాలంలో మనం మనుషులకి ఇస్తున్నామని అనుకొని మనం ఇచ్చినా కూడా దానికి ఉపయోగం లేదు. మనం దేవునికి ఇస్తున్నామని ఇవ్వాలి. నీ యొక్క సహాయం లేదా నీకు నువ్వు దేవునికి అర్పించినటువంటి కానుక సువార్త ప్రబలడానికి ఉపయోగపడుతుంది. కొంతమంది తినేస్తే తినేస్తారేమో, కానీ వాళ్ళు తినేసినా సరే దేవునికి వాళ్ళు అప్పగించుకోవాలి. కానీ నీ ఇంటెన్షన్ దేవుడికి తెలుసు. అదే నువ్వు ఇచ్చిన డబ్బులతో రెండు మూడు ఆత్మలు మారాయంటే అది నీ అకౌంట్లోకే కదా వస్తుంది. కాబట్టి ఆలోచించండి, కానుకలు అనేవి సమర్పించాలి, దేవునికి సమర్పించాలి. దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూనే ఆయన కృతజ్ఞత కలిగి ఉండాలని హృదయపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. Thank you, thank you so much. ప్రతిరోజు మా యొక్క వాక్యాన్ని మీరు వినాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you. God bless you all.